సరిపోద్దా పెట్రోల్ ఎంత చాలదు. హాయ్ ఫ్రెండ్స్, నడన్ నడన్ can పెట్టుకున్నారా?
కాదు సిద్ధు, నీకు మిషన్ కావాలా గడి కావాలా?
ఏదన్నా పర్లేదు, మొత్తం తీసి తినేయడమే. తేనంటే తేనెలా ఉంటది.
కావాలంటే మెట్టేసుకొని వెళ్ళి
అది కూడా
పర్లేదురా.
కత్తి తేరా, కత్తి కత్తి.
కమ్మలు ఇప్పుడు కమ్మలే మంట.
నేను తొక్కలేదు మటన్
ఈ టైంలో ఏ పూలు వచ్చినా సరే మనం చూసి అది పారిపోద్ది, కానీ మనం పారిపోవద్దు, ఎందుకంటే మనం చూసి ఏరిగేద్ది అది. వద్దని ఒకటి అంటున్నా.
కర్రట్టుకో ఓడో ఇద్దరు
మా కర్రలు అట్టుకొని కత్తులు అట్టుకొని ఒకటి వెళ్తున్నాం, దాన్ని కోసేస్తాం అలాగని దాని భయం. అది అదిగో ఫ్రెండ్స్, కనబడుతుందా తేనె పట్టు?
నువ్వు అక్కడికి వెళ్ళి పొగడితే సిద్ధు, నువ్వు వెలుతురులో కనబడిపోతావు అనమాట దానికి.
అయితే ఇక్కడి నుంచి అయితే ఇదిలా కోసాను మరి జాయిగాన.
నువ్వు నేను కంచి లైట్ వేస్తాను ఏంటి తప్పమని తగిలిచ్చి లాగే
అలాగ ఎలా లాగగలం?
లాగే వచ్చి పర్లేదు.
అయితే నువ్వేలాగా నేనే చేస్తా లైట్.
మరి ఈగ ఎప్పుడైతే లేచిందో నువ్వు లైట్
బాగుంది.
పర్లేదే, కనబడుతుంది ఇంకో ఎక్కడ ఉంది.
చాలు చాలు, ఇంక లాగేద్దాం.
కొయ్యి మొత్తం లాగితే తెగిపోద్ది.
చివరి కోసి చివరి కోసి అంచు కూడా కోసి
చూడు ఎటు ఎటు తిన్నాను ఉందో చూసుకో.
సజ్జి కూడా తాగుతున్నారు నాకు ఎత్తి.
గోయ్
ఆ చివరిని పెట్టుకోరా, అది అక్కడ పెట్టుకో.
పెట్రోల్ ఆరిపోద్దని నేను వెలిగించు.
ఇలా చూడదు, నువ్వు రెడీగా ఉంటే
ఆహా, దాన్ని ఏం చేయకండి ఏమవ్వు, మనం దాన్ని ఏం చేయకండి రేకు కదా.
అంటే పొగ వెళ్ళిందంటే రేగిపోద్ది.
చాలరా.
ఇప్పుడు అటు అందిసా అంది వదిలే. ఆపే.
నా వెనకాల లైట్లు ఆడిపోయింది.
నువ్వు బేగ ఎట్టరా, అది వెలిగేసింది ఆల్రెడీ.
మరి పొట్టు వెళ్తే ఎవరికి వెళ్ళమే?
ఆగి నా వెనకాల లైట్లు ఆడిపోయింది.
నాకు చెప్తాను,
ఒరే నా భయం చేత వెనకాల లైట్లు ఆడిపోయింది రా.
నేను ఆపేస్తాను. నువ్వు పోయి నువ్వు పోయి నేను ఆపేస్తాను.
నా వెనకాల లైట్లు ఆడిపోయింది. వద్దు, ఇక్కడికి వచ్చేస్తాయి.
తేనె పొట్టు కోసం వచ్చేసి ఈగలు వచ్చేసి వస్తే రాని కుట్టిన వాళ్ళు కుట్టినన్ని ఎన్ని కుట్టినా పర్లేదు.
ఇది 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 ఇది
మా జీని పెట్టి కాబట్టి పట్టుకెళ్ళను.
పర్లే పర్లే దాదా గమ్ముంది గమ్ముంది వచ్చేస్తుంది గమ్ముంది. ఒకటిది ఒకటిది మొక్కది దాదా కుడేస్తుంది కుడేస్తుంది.
ఆపే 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 ఆపే
వచ్చి వచ్చింది వచ్చింది పట్టుకొచ్చి చాలు సరిపోతుంది.
చేతున్నా వీడియో
కేజీ వస్తుందా అంతే.
రక్తపడ.
ఆపేలే.
అసలు పొట్టు అక్కడ ఉండిపోయింది, అసలుదే అక్కడ ఉంది అసలుదే.
ఆగరా ఆగరా. అసలు అక్కడ ఉండిపోయింది రా.
తెద్దాం పదండి. ఇదేమో అందులో తేనె ఉండదు, అసలు అక్కడ ఉంటుంది.